వర్షాకాలంలోపు ఎదులాపురం మున్సిపాలిటీలో చేపట్టిన రోడ్డు అభివృద్ధి పనులు పూర్తి చేయాలని రాష్ట్ర రెవెన్యూ హౌసింగ్ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగలెట్టి శ్రీనివాసరెడ్డి అన్నారు మంత్రి ఎదులాపురం మున్సిపల్ ప్రాంతంలో పర్యటించి పలు రోడ్డు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు అలాగే గుర్రాలపాడులో రెండు కోట్ల ఎనభై ఐదు లక్షలతో గుర్రాలపాడు నుండి కొత్త నారాయణపురం వరకు బీటీ రోడ్ నిర్మాణం వెంకటగిరిలో రెండు కోట్ల నాలుగు లక్షలతో వెంకటగిరి ఎస్సీ బీసీ కాలనీ నుండి ఖమ్మం గుదిమల్ల జెడ్పి రోడ్డు వరకు బీటి రోడ్ గుదిమల్లలో కోటి తొంభై ఐదు లక్షలతో గుదిమల్ల నుండి తొర్రీవాగు డొంక రైస్ మిల్ వరకు చేపట్టిన బీటి రోడ్డు నిర్మాణ పనులకు మంత్రి శంకుస్థాపనలు చేశారు ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఎదురాపురం ప్రాంతంలో చేపట్టిన రోడ్డు నిర్మాణ పనులను వేగవంతంగా పూర్తి చేయాలని వచ్చే వర్షాకాలంలోపు పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకుని రావాలన్నారు ప్రజల అవసరాల మేరకు చేయవలసిన రోడ్డు నిర్మాణం పనులకు ప్రతిపాదనలు అందించాలని మంత్రి అధికారులకు సూచించారు ல்ல <laughs> జనల్ బిజనండి సైలెంట్ జనల్ బిజనండి జీవన్ రిపోర్ట్ క్లియర్ తినండి ఇక్కడ ఏందో సాధన పెడుతున్నారు ఏడ ఉందా మీకు నాక రెడ్డిదరవన నా మామకది ఎనికిరేన చెనికిరేన అంతా ఎనికిరేన ఏడం కొండ ఏంగాల ఏపు 나이스 신나 메드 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 나이스 신나